హాయ్ అండి. అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు? మీరు ఈ ఫోటోలో చూస్తున్న ఆవిడ పేరు మీరా అండి. వయసు వచ్చి 37 సంవత్సరాలు ఉంటాయి. హైట్ 5.3 అండి. ఈవిడ డిగ్రీ కంప్లీట్ చేశారు. నర్సింగ్ కూడా చేశారండి. మెడికల్ ఫీల్డ్‌లో ఉంటున్నారు. ఈవిడ హైదరాబాద్‌లో ఉంటారు. ఈవిడ మనకు చెప్తున్న విషయం ఏంటంటే, తిను ఒక ఫార్మా కంపెనీ అయితే రన్ చేస్తున్నారండి. మెడికల్ షాప్ కూడా రన్ చేస్తున్నారు. ఈవిడ భర్త చనిపోయాడండి. ఈవిడకు ఒక 37 ఇయర్స్ అని చెప్పారు ఈవిడ. ఒక బాబు ఉన్నాడు. బాబునైతే హాస్టల్‌లో ఉండి చదివిస్తుంది. బాబుకు కూడా 20 ఇయర్స్ ఉంటాయి. ఈవిడకి ఎర్లీగానే మ్యారేజ్ అయ్యిందంటండి. తన భర్త చనిపోయి కూడా 3 ఇయర్స్ అయితే కంప్లీట్ అయింది అంటున్నారు. ఆహ్, బాబునైతే హాస్టల్‌లో ఉండి చదివిస్తుంది. ఈవిడ మెడికల్ పరంగా బాగానే ఎక్స్‌పీరియన్స్ ఉందని చెప్తున్నారు. మెడికల్ షాప్ అయితే రన్ చేయాలనుకుంటున్నారు. కొంచెం మెడిసిన్ చదివిన వాళ్ళు, లేదంటే నర్సింగ్ చేసిన వాళ్ళు, కొంచెం అనుభవం ఉన్న వాళ్ళు కావాలి అని అడుగుతున్నారండి. అకామిడేషన్ అంతా ఆవిడే ఇస్తాను అంటున్నారు కాబట్టి మీకు ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉండవండి. సాలరీ కూడా ఆవిడ 25, 30 అంటున్నారు. మీరు ఆవిడతో మాట్లాడితే మీకు సరైన డీటెయిల్స్ అయితే ఇస్తున్నారు. ఇక్కడ ఈవిడ ఇంకో విషయం కూడా చెప్పారండి. ఈవిడకు మ్యారేజ్ అయినంక తన భర్త చనిపోయి కూడా 3 ఇయర్స్ అంటున్నారు కదా! ఈవిడ మళ్ళీ పెళ్ళి చేసుకోవాలనైతే అనుకుంటున్నారండి. మంచి అబ్బాయి కావాలంటున్నారు. అయ్య ఏజొచ్చి ఒక 45 ఇయర్స్ దాకా ఈవిడ ఉండాలి అంటున్నారు. ఎందుకంటే తనకంటే ఏజు వయసులో పెద్దవాళ్ళని ఈవిడ పెళ్ళి చేసుకోవాలనుకుంటున్నారు. తనకు అన్నీ నచ్చితే పెళ్ళి కూడా చేసుకుంటాను అని చెప్తున్నారు. పెళ్ళయితే ఇంకా భార్యాభర్తలు ఇద్దరు కలిసి తన షాప్‌నయితే వీళ్ళు రన్ చేయాలని అయితే అనుకుంటున్నారు. ఒకవేళ ఇద్దరు, ముగ్గురు అబ్బాయిలు కావాలనైతే ఈవిడ కోరుకుంటున్నారండి, షాప్‌లో పనిచేయడానికి. మీరు పూర్తి డీటెయిల్స్ అయితే ఈవిడని కాంటాక్ట్ అవ్వి మీరు తెలుసుకోవచ్చండి. అలాగే ఒకవేళ మీకు నచ్చిందంటే మీరు ఒక లైక్ ఇచ్చి కామెంట్ సెక్షన్‌లో మీ అభిప్రాయాన్ని అయితే మాకు కామెంట్ చేసి చెప్పండి. Thank you so much అండి.